అనంతపురం లక్ష్మీనారాయణకు ఆయన సతీమణి అంబికా శ్యామలాదేవి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తన భర్త ఎంపీ అయిన తర్వాత మొదటిసారిగా అనంతపురంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారని తెలిపారు. ప్రతి పుట్టినరోజైనా భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు అంబికా శ్యామలాదేవి చెప్పారు. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలకు భారీ ఎత్తున హాజరైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అంబికా లక్ష్మీనారాయణ అభిమానులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అంబికా ఫౌండేషన్ ద్వారా మరి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో నిర్వహిస్తామని అంబికా శ్యామలాదేవి పేర్కొన్నారు. అనంతపురం టీడీపీ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకు టీడీపీ సీనియర్ నాయకురాలు లక్ష్మీ నాయుడమ్మ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల మనస్సును గెలుచుకున్న గొప్ప నేత అంబికా లక్ష్మీనారాయణ అని నాయుడమ్మ కొనియాడారు. అందుకే రెండు లక్షల మెజారిటీతో అనంతపురం ఎంపీగా గెలిపించారని లక్ష్మీ నాయుడమ్మ అన్నారు. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆమె ఆకాంక్షించారు.
ఈరోజు మా వారైన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి అరవై వసంతంలోకి అడుగుడుతున్నాడు. దానివల్ల అందరూ ప్రజలు, ప్రజానీకమంతా ఏకమై తనకు బర్త్డే విషెస్ చెప్పడానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు కూడా చా తను ఎన్నో జరుపుకోవాలని, అట్లా అలాగే ఈయన బర్త్డే సందర్భంగా, అంబికా లక్ష్మీనారాయణ గారి బర్త్డే సందర్భంగా బుక్కరాయ బుక్కరాయ సముద్రంలో మెడికల్ క్యాంపు, అలాగనే రక్తదాన శిబిరంను ఇక్కడ అనంతపూర్లో పెట్టామండి. అది దిగ్విజయంగా కొనసాగుతుంది. ఇలానే ఈయన వంద వంద పుట్టినరోజులు జరుపుకోవాలని నేను వాళ్ళ సతీమణిగా నేను కోరుకుంటున్నానండి.
పార్లమెంట్ అనంతపూర్ పార్లమెంటు అంబికా లక్ష్మీనారాయణ అన్న గారు యాభై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని అరవై సంవత్సరాలకి అడుగు పెడుతున్నందుకు మేము ఎంతో సంతోషంగా గర్వపడుతున్నాము. అన్న ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఉండాలని ఆయన సతీమణి అయినటువంటి శ్యామలక్క గారి ద్వారా మే అనంతపురం ఏడు కాన్స్టిట్యున్సీల ద్వారా ఈరోజు ఇంతమంది అన్న ఇంతమంది మధ్య బర్త్డే జరుపుకోవడం మేము చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ కావచ్చు, ఇక్కడ అన్న వాళ్ళ ఇంటి దగ్గర మరి బుక్కరాయ సముద్రంలో హెల్త్ కేర్ కావచ్చు, అంతా అంత డాక్టర్లు, ఎన్సీసీ కావచ్చు, డిపార్ట్మెంట్ కావచ్చు, అందరి తరపున అన్న ఇంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ఏడు కాన్స్టిట్యున్సీలకి అన్నకి ఒకటి కాదు అని ఐదు పోస్టులు రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అన్న కష్టార్జితం అంత ఉంది. ఒక ఢిల్లీలో అన్న గళం ఇప్పుతున్నారంటే ఈరోజు మన అనంతపురం ప్రజలు ఎంతో సంతోషపడాల్సిన విషయము. అదే తరపున ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో అన్న జరుపుకోవాలని మేము సంతోషంగా భావిస్తున్నాం.